రహస్యాలు తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే మార్గాల్లో అత్యంత పవిత్రమైనది, అత్యంత రహస్యమైనది అలిపిరి మెట్లు. ప్రతిరోజు వేల మంది భక్తులు ఈ మెట్ల మీదుగా నడుస్తారు. కానీ చాలా మందికి తెలియని కొన్ని అద్భుతమైన రహస్యాలు ఈ మార్గంలో దాగి ఉన్నాయి. రహస్యం 1. అలిపిరి అంటే ఏమిటి? అలిపిరి అంటే అల అంటే పర్వతం, పిరి అంటే పాదం. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పర్వతానికి పాదం. అందుకే దీనిని గేట్వే టు తిరుమల అని కూడా పిలుస్తారు. ఇక్కడ అడుగు పెట్టిన క్షణం నుంచే భక్తి మొదలవుతుంది. రెండవ రహస్యం, మెట్లు ఎందుకు అంత పవిత్రం? అలిపిరి మార్గంలో సుమారు 3500కు పైగా మెట్లున్నాయి. కానీ ఇవి కేవలం రాళ్ళు కావు. ప్రతి మెట్టు, ప్రతి అడుగు ఒక తపస్సులా భావిస్తారు భక్తులు. అందుకే చాలా మంది పాదరక్షలు లేకుండా నడుస్తారు. మూడవ రహస్యం, ఈ అడవిలో భయం ఎందుకుండదు? అలిపిరి మెట్లు దట్టమైన అడవి గుండా వెళ్తారు. సాధారణంగా అడవి అంటే భయం. కానీ ఇక్కడ భక్తులు చెబుతారు, ఇక్కడ ఎప్పుడూ భయం అనిపించలేదు, ఏదో రక్షణ ఉందన్న భావన ఉంటుంది. భక్తుల నమ్మకం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి రక్షణ ఈ మార్గం మొత్తం ఉంటుంది. నాలుగవ రహస్యం, రాత్రి వేళ జరిగే అద్భుతాలు. కొంతమంది భక్తులు చెప్తారు, రాత్రి పాదయాత్రలో అలసిపోయినప్పుడు తెలియని శక్తి నడిపించినట్టు అనిపిస్తుందట. కొంతమందికి మనసులో నెగిటివ్ ఆలోచనలు పోయి శాంతి కలుగుతుందట. ఇది శరీర బలం కాదు, భక్తి బలం అంటారు పెద్దలు. ఐదవ రహస్యం, మధ్యలో ఉన్న దేవాలయాల ప్రాముఖ్యత. అలిపిరి మార్గంలో చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి. ఆంజనేయ స్వామి దేవాలయం, నరసింహస్వామి దేవాలయం, ఇతర రక్షక దేవతల దేవాలయాలు ఉన్నాయి. వీటి ఉద్దేశం ఒకటే, భక్తుడికి రక్షణ, భక్తుడికి ధైర్యం, భక్తుడికి ఆశీర్వాదం ఉండాలని. ఆరవ రహస్యం, కోరికలు ఇక్కడే ఎందుకు మొదలవుతాయి? చాలా మంది భక్తులు చెప్తారు, తిరుమలలో కోరికలు చెప్పాం, కానీ అలిపిరి మెట్ల నుంచే ఫలితం మొదలవుతుంది. అంటే స్వామి దర్శనం కంటే ముందే భక్తిని పరీక్షించే స్థలం అలిపిరి మెట్లు. ఏడవ రహస్యం, ఎవరు పాదయాత్ర చేయాలి? పెద్దలు చెబుతారు, జీవితంలో ఒక్కసారైనా మనసుతో అహంకారం లేకుండా అలిపిరి మెట్లు ఎక్కితే మనలోని నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుందని. అలిపిరి మెట్లు కేవలం ఒక మార్గం కాదు, అది ఒక తపస్సు, ఒక భక్తి పరీక్ష, ఒక ఆత్మశుద్ధి ప్రయాణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా అలిపిరి మెట్ల మీదుగా తిరుమల వెళ్ళారా? మీ అనుభవాన్ని కామెంట్స్లో చెప్పండి.